Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipes ఇంటికి బంధువులు వచ్చినప్పుడు రోజు వండే విధంగా కాకుండా కాస్త కొత్తగా లంచ్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అది శ్రావణ మాసంలో పండగలు వచ్చినప్పుడు నాన్ వెజ్ తినని వారి కోసం టేస్టీగా బగారా రైస్ విత్ ఆలూ కుర్మా తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేలా తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా రైస్ని నానబెట్టడం కోసం బౌల్ని తీసుకోండి. అందులో నేను మూడు గ్లాసుల వరకు బాస్మతి రైస్ను తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. రైస్ క్వాంటిటీని మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి పెంచి తగ్గించి తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న రైస్ను ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. తర్వాత మీడియం సైజ్గా ఉన్న నాలుగు ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి ఆలూని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయండి. ఆలూని ఉడికించి కర్రీని ప్రిపేర్ చేస్తాము కాబట్టి కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు ఆలు ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి. ఇలా మీరు తీసుకున్న ఆలు మొత్తాన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఆలుని ఉడికించడం కోసం కుక్కర్ను తీసుకోండి. నేను కర్రీని రైస్ని సింపుల్గా రెడీ అవ్వడం కోసం కుక్కర్లో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర కుక్కర్ లేకపోతే నార్మల్ బౌల్లోనైనా ఆలుని ఉడికించుకొని తీసుకోవచ్చు. ఆలు ముక్కలు కుక్కర్లో వేసిన తర్వాత ఒక ఇంచు పొడవు ఉండేలా బీన్స్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. బీన్స్ మీకు నచ్చనట్టయితే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఆలు ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసి కుక్కర్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించండి. ఆలు ముక్కలు రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికిన తర్వాత బౌల్పై స్ట్రైనర్ను పెట్టి ఉడికించిన ఆలు బీన్స్ ముక్కలని వాటర్తో సహా స్ట్రైనర్లో వేసేయండి. తర్వాత మసాలాని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలు, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే మూడు లవంగా, నాలుగు ఇలాచీ, కొంచెం దాల్చిన చెక్క, పావు కప్పు వరకు ధనియాలు.
మసాలాలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు కప్పు వరకు అంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను తీసుకొని నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి ఇలా రెడీ అయిన మసాలాలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసిన మసాలాలు, మీడియం సైజ్ నిమ్మకాయంత చింతపండుని శుభ్రంగా కడిగి వేయండి. తర్వాత తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా వాటర్ని పోసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన పల్లీల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై బౌల్ని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న ఆలు ముక్కలు, బీన్స్ను వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి తీసుకున్న పల్లీల మిశ్రమాన్ని వేసి పల్లీల మిశ్రమం కలిసేలా కర్రీని ఒకసారి కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల వరకు ఉడికించండి. పల్లీల మిశ్రమం కాస్త ఫ్రై అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై చక్కగా ఆయిల్ తేలిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కుర్మా రెడీ అయిపోయింది. తర్వాత టేస్టీ బగారా రైస్ను కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి కుక్కర్ను పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే నాలుగు ఇలాచి, ఐదు నుంచి ఆరు లవంగా, రెండు స్టార్ పువ్వులు, కొంచెం బగారా ఆకు, పావు టీ స్పూన్ షాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే పొడవుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకు, పావు కప్పు వరకు పుదీనా, పావు కప్పు వరకు కొత్తిమీరను వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మీరు బగారా రైస్ని కుక్కర్ మీకు అందుబాటులో లేనట్టయితే బౌల్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ కుక్కర్లో ప్రిపేర్ చేస్తే కాస్త తక్కువ టైంలో తయారైపోతుంది. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడిని వేయండి. ధనియాల పొడి వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున మూడు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులన్నర వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ పోసిన తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి అలాగే ముందుగానే నానబెట్టిన రైస్లోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి రైస్ని మాత్రమే యాడ్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత మసాలా కలిసేలా ఒకసారి కలిపి కుక్కర్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించండి. కుక్కర్ మూడు విజిల్లు రాగానే ఆవిరి పోయేంత వరకు అలాగే వదిలేసి తర్వాత కుక్కర్పై మూతను తీసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ విత్ ఆలూ కుర్మాను టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బగారా రైస్ను ఆలు కుర్మాను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయగానే ఛానల్ మరికొంచెం ముందుకు వెళ్లేందుకు హైప్ ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్ మీద కూడా క్లిక్ చేస్తే ఈ వీడియో మరికొందరికి షేర్ అవుతుంది. ఇలా రెడీ అయిన రైస్ను కుర్మాను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోను ఇంతవరకు కంటిన్యూగా చూసినందుకు thanks for watching.